యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి. నాయందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిజేయును. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదర, నేటి సువార్తలో యేసు ప్రభు మనలను కొమ్మతో పోలుస్తున్నాడు. కొమ్మ చెట్టుతో ఉన్నప్పుడు మాత్రమే జీవం కలిగి ఉంటుంది. చెట్టు నుండి వేరు చేయబడినప్పుడు కొమ్మకు జీవం ఉండదు. ఆ కొమ్మ ఎండిపోతుంది. ఆ కొమ్మ ఫలించటానికి అవకాశం ఉండదు. ఆ ఎండిపోయిన కొమ్మను అగ్నిలో పారవేస్తారు. అదే విధముగా మనం కూడా ప్రభువునందు లేకపోతే మనము ఎండిపోతాం, త్రోసివేయబడతాం, అగ్నిలో పారవేయబడతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తెలియజేస్తున్నాడు, నాయందు ఫలించు ప్రతి తీగను నా తండ్రి కత్తిరించి సరిజేయును. అధికముగా ఫలించటానికి ఆయన సహాయం చేస్తాడని తెలియజేస్తున్నాడు. ప్రభువునందు ఉంటే మనకు జీవము, ప్రభువు నందు లేకపోతే మనము జీవం పొందుకోలేం, జీవితంలో ఫలితాన్ని సాధించలేం. జీవితంలో విజయాన్ని సాధించాలంటే ప్రభువునందు ఉంటే మాత్రమే ఇది సాధ్యమవుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకనే నేటి సువార్తలో యేసు ప్రభు ఐదో వచనంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఎవడు నా యందు ఉండునో, ఎవని యందు నేను ఉందునో వాడు అధికముగా ఫలించును. ఏలయనా నేను లేకుండా మీరు ఏమియు చేయజాలరు. ప్రభువునందు ఉన్నప్పుడు మాత్రమే ఫలిస్తాం, అధికముగా ఫలిస్తాం ప్రియ సహోదరి సహోదరులారా. అందుచేత మనము ప్రభుతో ఐక్యమై జీవించటానికి, మరి ప్రభు యొక్క మార్గములో పయనించటానికి మనందరూ కూడా ప్రయత్నం చేద్దాం. నేను లేకుండా మీరు ఏమీ చేయజాలరని ప్రభు తెలియజేస్తున్నాడు. అవును, ప్రభుతో ఉంటే మనం విజయాన్ని సాధిస్తాం. పేతురు గారు ప్రభు యొక్క శిష్యులు ఒక రోజున చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు వారు రాత్రంతా శ్రమించారు. కానీ వారు ఏమీ పట్టుకోలేకపోయారు. ఒక చేప కూడా వారికి దొరకలేదు. ఉదయాన్నే ప్రభు వారికి తెలియజేస్తున్నాడు, మీరు పడవకు కుడి ప్రక్కన వల వేయండి, మీకు చేపలు దొరుకుతాయి అన్నప్పుడు వారు ప్రభు యొక్క మాటను విశ్వసించి వారు వల వేశారు. వేసిన వెంటనే వల పెనుగననే చేపలు వారు పట్టుకోగలిగారు. ప్రియా మిత్రులారా, రాత్రంతా వారు శ్రమించారు, కానీ ఎటువంటి ఫలము లేదు, ఎటువంటి ఫలితము లేదు. మరి ప్రభు యొక్క మాటను విశ్వసించారు, ప్రభు యొక్క మాటకు విధేయతను చూపించారు. కాబట్టి వారు సంతోషాన్ని పొందుకుంటున్నారు, విజయాన్ని పొందుకుంటున్నారు, ఫలాన్ని పొందుకుంటున్నారు. అదే విధముగా మనం కూడా ప్రభువునందు ఉన్నప్పుడు, ప్రభు యొక్క మాటను విశ్వసించినప్పుడు తప్పకుండా మన జీవితంలో ఫలితాన్ని సాధించుకోగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేటి సువార్తలో నేను లేకుండా మీరు ఏమియో చేయజాలరు అని తెలియజేస్తున్నావు. నీలో ఐక్యమై ఉండే వాక్యాన్ని దయచేయండి. నీ మీద ఆధారపడటానికి కావలసిన గొప్ప మనసును కూడా ప్రసాదించమని ప్రార్థన చేయుచున్నాం. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.